నంద్యాల జిల్లాలో ఆర్ఎంపీలపై అధికారుల దృష్టి కేంద్రీకృతమైంది. బండి ఆత్మకూరు మండలం సంత జూటూరులో చోటు చేసుకున్న ఒక ఘటన ఆందోళన కలిగిస్తోంది. స్థానికుడైన శ్రీనివాసులు అనే వ్యక్తికి ఆర్ఎంపీ వైద్యుడిగా పేరు చెప్పుకుంటున్న పరశురాం అధిక మోతాదులో ఇంజెక్షన్లు ఇవ్వడంతో తీవ్ర సమస్యలు తలెత్తాయి. ఈ విషయంపై గ్రామస్తులు, ఎంఆర్పీఎస్ నాయకులు ఫిర్యాదులు చేయగా జిల్లా మెడికల్ అండ్ హెల్త్ అధికారి ఆర్ వెంకటరమణ స్పందించారు. ఆర్ వెంకటరమణ స్పష్టం చేస్తూ ఆర్ఎంపీ అనే పదవీ వ్యవస్థ అసలు లేదు. వారిని డాక్టర్లుగా పరిగణించం. వారు ప్రథమ చికిత్స కేంద్రాలు మాత్రమే నడపాలి. ఇంజెక్షన్లు, సెలైన్ బాటిల్స్, యాంటీబయోటిక్స్, స్టెరాయిడ్స్ వాడటం పూర్తిగా నిషేధం. ఎవరు నిబంధనలు ఉల్లంఘించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ ఘటనపై ఇప్పటికే విచారణ జరుగుతుందని, రిపోర్టు వచ్చిన వెంటనే సంబంధిత ఆర్ఎంపీపై చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అవసరమైతే వారి కేంద్రాలను సీజ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టులు చేయడానికి వెనుకాడమని గుర్తు చేశారు. ఇక ప్రజలకు వెనకడుగు లేకుండా స్పష్టమైన సందేశం ఇచ్చారు. అర్హత లేని వ్యక్తుల దగ్గర చికిత్స చేయించుకోవద్దు. ప్రభుత్వ ఆసుపత్రులు గుర్తింపు పొందిన వైద్యుల సేవలు మాత్రమే వినియోగించాలి. డబ్బులు వృధా కాకుండా, ప్రాణాలకు ముప్పు లేకుండా జాగ్రత్త పడండి అని ఆయన పిలుపునిచ్చారు.
సంతజూటూరు గ్రామంలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ పరశురామ్ అనే వ్యక్తి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఒక ఇబ్బంది పడుతున్నాడు. అతను ఎక్కువ డోస్ ఇంజక్షన్ వేయడం కానీ, అలాగే ఆర్ఎంపీలు నిబంధనలకు విరుద్ధంగా ప్రాక్టీస్ చేయడం కానీ నిషేధము. కాబట్టి ఆర్ఎంపీ డాక్టర్లు జిల్లాలో పరశురామ్ అనే వ్యక్తిగా చాలా కంప్లైంట్స్ మా దృష్టికి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్ఎంపీ డాక్టర్లు అనే వ్యవస్థ లేనే లేదని చెప్పి ఒక మీటింగ్స్ చెప్పిన సందర్భంగా వారు ఎంతసేపు ప్రథమ చికిత్సా కేంద్రం పెట్టుకోవాలి, డాక్టర్ అనే పేరు పెట్టుకోవడానికి వీలు లేదు. ఆ ప్రథమ చికిత్సా కేంద్రంలో కూడా వాళ్ళు మినిమం టాబ్లెట్స్ పారాసిటమాల్ కానీ, ఒక టాబ్లెట్ రూపంలో వల్ల ఇంజక్షన్ కానీ, సెలైన్ బాటిల్స్ పెట్టడం కానీ, లేదా హైయర్ యాంటీబయాటిక్ యూజ్ చేయడం కానీ చేయడానికి వీలు లేదు. కాబట్టి జరిగిన ఈ నష్టపరిహారానికి సంబంధించి ఆల్రెడీ మా డాక్టర్ గారు సంతూరు గారు వెళ్ళడం జరిగింది. నేను మొత్తం ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్ కూడా ఇస్తామని చెప్పారు. రిపోర్ట్ వేరే, మేము రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. రిపోర్ట్ వచ్చిన వెంటనే కఠినమైన చర్యలు తీసుకొని అది హాస్పిటల్ సీజ్ చేసి తర్వాత మరి ఫ్యూచర్లో మిగతా ఆర్ఎంపీలు ఎక్కడ కూడా ఇటువంటివి చేయకోకుండా ఒక సర్కులర్ ఇచ్చి అన్ని డాక్టర్లందరికీ కూడా ఒక నోటీసులు వారి ద్వారా ఇప్పించి జరుగుతూ ఉంది ఆర్ఎంపీ డాక్టర్లకు. అలాగే ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కడైతే ఆ పిహెచ్సి పరిధిలో కానీ మండల పరిధిలో ఉన్నారో ఆ మండల డాక్టర్ గారికి స్ట్రిక్ట్ కఠినమైన ఆదేశాలు ఇస్తూ అందరినీ మొత్తం అన్ని సెంటర్స్లో కూడా వెరిఫై చేసి ఆర్ఎంపీ డాక్టర్లు ఏ వైద్యం చేస్తున్నారు, ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళకు పూర్తిగా కౌన్సిలింగ్ ఇవ్వడము, అలాగే ఎవరైనా నిబంధనలు అతిక్రమించలేదు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళు చీట్ చేయడానికి, తర్వాత అవసరమైతే ఏదైనా ఈ కేసులు పెట్టడానికి కూడా మేము వెనుకాడమని చెప్పి చెప్తున్నాము. కాబట్టి దయచేసి ఆర్ఎంపీ డాక్టర్లు గుర్తించుకోవాల్సిన కోరుతూ మరొక ద్వారా మా పత్రిక మాకు చెప్తున్నాను. కాబట్టి దయచేసి నంద్యాల జిల్లాలో ఈ విధంగా ఆర్ఎంపీ డాక్టర్లు ట్రీట్మెంట్ ఇవ్వడము ఇలాగా చాలా సందర్భాలలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు మానవ ప్రాణాలతో వాళ్ళు చెలగాట మారుతూ ఇష్టం వచ్చినట్టు ట్రీట్మెంట్ ఇస్తూ వైద్యం తెలియకపోయినా వైద్యం చేస్తూ అసలు వైద్యం చేయడానికి వాళ్ళు అనర్హులు. కాబట్టి దయచేసి ఇటువంటి ఫ్యూచర్ జరగకుండా ప్రజలు కూడా వారి దగ్గర ఎవరు వాళ్ళ దగ్గర వెళ్ళకూడదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా తెలుసుకొని ఎవరు డాక్టర్, ఎవరు డాక్టర్, ఎవరు క్వాలిఫైడ్ డాక్టర్ తెలుసుకుని వారి దగ్గర వెళ్ళాలని మరి ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అనవసరంగా డబ్బులు వృధా కాడమే కాదు, ప్రాణాలు తెచ్చుకోవడము, తద్వారా మరి హైర్ హాస్పిటల్ పోవడం, అక్కడ వేలు ఖర్చు పెట్టుకోవడం, ఈ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా విపరీతంగా మందులు అయ్యేది అంటే యూసేజ్ చేయడం, దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అలాగే చాలా సంఘటనలు మన దృష్టికి వచ్చాయి. చాలా వారి మీద యాక్షన్ తీసుకున్నాం, ఒక క్రిమినల్ కేసులు పెట్టాము. ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆల్రెడీ నందికొట్కూరులో అరెస్ట్ చేశారు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని. అలాగే కర్నూలు నంద్యాల టౌన్లో కూడా నాగేంద్ర అనే మోనల్ ఆసుపత్రి పెట్టుకుంటే ఆమె దగ్గర సీజ్ చేయడం జరిగింది. కాబట్టి అందరినీ ఇటువంటి కంప్లైంట్ వచ్చిన వెంటనే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి.
గతంలో కూడా సార్, ఈ పరశురామ్ ఇంజక్షన్ వేసినప్పుడే, హాస్పిటల్ దాటినప్పుడే ఒక ఆమె కూడా చనిపోయింది. అది మీ దృష్టికి రాలేదు సార్?
ఇప్పుడు మా దృష్టికి ఎప్పుడు రావట్లేదండి, ఏదైనా జరిగినప్పుడే వస్తూ ఉన్నారు ఆర్ఎంపీ డాక్టర్లు. అందుకని మేము ఏం చేస్తున్నామంటే ఇట్లా ఇది ఇలా ఈ విధంగా వచ్చినప్పుడే కాకుండా ఆల్రెడీ ఇప్పుడు ఈ జిల్లాలో ఎంతమంది ఆర్ఎంపీ డాక్టర్లు ఏ మండల పరిధిలో ఉన్నారో వారందరికీ కూడా మా డాక్టర్ల ద్వారా సర్కులర్ ఒకటి ఇస్తున్నాం. ఈరోజు అరేంజ్ చేసాం. సర్కులర్ ఇచ్చి వాళ్ళు ఏమి చేయాలా, ఏం చేయకూడదు, ఈ విధంగా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డాక్టర్లకు మా పరిధిలో ఉన్న పిఎస్సీ డాక్టర్ ఖచ్చితంగా ఆదేశాలు ఇస్తున్నాం. తద్వారా ఆ మెడికల్ ఆఫీసర్ అక్కడ విజిట్ చేసి అక్కడ ఎవరు ఆర్ఎంపీలు ఉన్నారు, ఎవరు క్వాలిఫైడ్ ఉన్నారు, ఎవరు వైద్యం చేస్తారో రిపోర్ట్.
దాడులు అంటే
దాడులు కంప్లైంట్ చెప్పింది ఇందా చెప్పాను కదా మీకు, రెండు చెప్పాను కదా, రెండు చెప్పాను, దాడి చేశాను.
సార్, అంతేందుకు సార్, నంద్యాలలో కూడా జరిగింది.
మనకు దొన్నిపాడులో ఒకటి జరిగింది. దొన్నిపాడులో ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఇంజక్షన్ టాక్సిన్ వేస్తే సీరియస్ అయిపోయి చనిపోయింది ఒక 52 వయసు గల మహిళ. అక్కడ ఇమీడియట్గా పోలీస్ కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ మా డాక్టర్ గారు పోయారు, సీజ్ చేశారు, ఆ మందులంతా సీజ్ చేశారు. ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే రియాక్ట్ అవుతున్నాం. అలా కాకుండా ముందు జాగ్రత్తల భాగంగా మేము ఏం చేస్తున్నామంటే డాక్టర్లకు స్ట్రిక్ట్గా చెప్తున్నాం, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. ఖచ్చితంగా ముందే మీరు అలాగే అసలు ఉపయోగించకూడదు. స్ట్రిక్ట్గా వాళ్లకు జిల్లా లెవెల్లో ఒక మంచి అసోసియేషన్ మీటింగ్ జరిగింది, వాళ్ళ మీటింగ్ గత 6 మంత్స్ బ్యాక్. ఆ రోజు నేను చెప్పాను అందరికీ, మీరు డాక్టర్లు కాదు, మీకు ఎటువంటి అర్హత లేదు, మీరు డాక్టర్ పేరు పెట్టుకోకూడదు, మీరు అసలు సమాజానికి మీరు చీడ పురుగులు, మీరు చేయకూడదు వైద్యం.
విలేకరు.
కాదు సార్.
ఫస్ట్ ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి. మీరు వాళ్ళు ఎఫ్ఐఆర్ తీసుకో, కేసు వేసినారు కదా,
కేసు వేసేసినాము. వేసే ఆయన నాకు అవసరం లేదు, మీ డిఎం సార్తో మాట్లాడుకోండి సార్.
కేసు వేసిన వెంటనే పోలీసు వాళ్ళు ఆయనకి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. తర్వాత మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ మేము చేస్తాం.
మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదన్నారు సార్.
ఆల్రెడీ మేము వెంటనే చేసినాం, ఆల్రెడీ వెంటనే డాక్టర్
మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తే నాకు సంబంధం కాదు, డిఎం సార్తో మాట్లాడుకోండి.
సంబంధం లేదన్నారు.
నేను మాట్లాడతాను, ఎస్ఐ గారితో మాట్లాడతాను. ఎక్కడ ఏ సబ్జెక్ట్.
ఎస్ఐ గారు అంటారు సార్, నేను పోకూడదు.
కాదు కాదు సార్.
తర్వాత తల తిరగడం కానీ అవన్నీ ఉన్నాయి. సో అయితే ఆయన అట్లా ఉన్నందుకు మళ్ళీ అక్కడ బండాత్మకూరు పిహెచ్సిలో ఇంజెక్షన్ ఇచ్చుకున్న తర్వాత స్టేబుల్ అయ్యి ఆయన రిటర్న్ వచ్చారు. రిటర్న్ వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఫాదర్ ఈయన గొడవ జరగడం జరిగిందనమాట. లైక్ ఆ ఇంజెక్షన్ వల్లనే మాకు జరిగింది అని అనేది ఇవ్వడం జరిగింది. సో అందుకు దానికి కంప్లైంట్ ఫైల్ చేసినందుకు మనకు బండాత్మకూరు పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మాకు సార్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మేము ప్రైమరీ ఎంక్వైరీ అనేది చేయడం జరిగింది. వాళ్ళ రికార్డ్స్ కానీ, వాళ్ళ సర్టిఫికేట్స్ కానీ, వాళ్ళ డ్రగ్స్ కానీ ఏమేమి ఇస్తున్నారు, వాటికి సంబంధించి ఏమేమి కల్తీ ఏమైనా ఉన్నాయా, అడిటివ్స్ ఏమైనా యాడ్ చేశారా, ఎంతవరకు కరెక్ట్ అని అనేది జస్ట్ వెరిఫై చేయడానికి మేము చేసామన్నమాట. సో ఈ ప్రైమరీ ఎంక్వైరీ రిపోర్ట్ని మేము DMHO సార్కి ఫార్వర్డ్ చేస్తాము.
DMHOకి ఇంటిమేషన్ పోయిందా?
ఇచ్చాము ఆల్రెడీ. వాళ్ళ పర్మిషన్ లేకోకుండా మేము డైరెక్ట్గా వెళ్ళడానికి లేదు.
డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళని ఒకసారి హనుమన్న సార్ని పిల్లంపొచ్చు కదా.
ప్రైమరీ రిపోర్ట్ ఫస్ట్ మేము ఇచ్చిన తర్వాతనే మనకు వెళ్తుంది అనమాట విజిలెన్స్ వాళ్ళకి. Without primary report and written complaint మనం ఫైల్ చేయడానికి లేదు. నాకు కంప్లీట్గా అలా వేయకూడదు అనలే కదా, ఆయనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో సహా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ క్లోజ్ చేపించి మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం.
గతంలో కానీ ఒకసారి రండి, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడదాం అని చెప్పండి.
ఖచ్చితంగా నేను మాట్లాడతాను, మాట్లాడడంలో ఏం ప్రాబ్లం లేదు.
ఫోన్ చేసి ఇప్పుడు మేము వచ్చింటే దెంగపైన నిలబడకుండా.
మరి కంప్లైంట్ చేయలేదా అధికారులకు?
ఆయన నేను వచ్చిన తర్వాత కూడా నేను పిలిపించుకున్నాను, పోలీస్ కానిస్టేబుల్తో అమేష్ నేను పిలిపించుకున్నాను, ఆయన రాలేదు ఫస్ట్.
ఇట్నే పోయినాం, తెలియక ఇట్నే పోయినాం. సపోర్ట్ లేక మనం అనుకూలం లేక వెళ్ళిపోయినాం.
ఒకసారి ఫోన్ చేయండి సార్.
ఈ జ్వరం వచ్చింది అంటే చూసినాడు. బీపీ ఎంత ఉందంటే బీపీ ఎంత ఉన్నది కూడా చెప్పలేదు నాకు. తర్వాత ఇంజక్షన్ రాసి వేసినాడు, ఇంజక్షన్ మక్కికేసినాడు. మక్కికేసిన తర్వాత నేను ఒక 10 నిమిషాల తర్వాత బండాత్మూరు కమల కాడికి పోయే లోపల నా కాళ్ళు చేతులు అంతే చల్లగా తిమ్మిరి తిమ్మిరి పడిపోయినాను. పడిపోయిన తర్వాత గంట తర్వాత నాకు గంట లోపలనే నాకు నురుగు వాంతికి రావడము ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత నాకు గంట తర్వాత నా బామర్దికి ఫోన్ చేసి రప్పించి గవర్నమెంట్ హాస్పిటల్కు రెఫర్ అయినాను. అక్కడ డాక్టర్ గారు నాకు అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కొంచెం కోలుకున్నాను. కోలుకున్న తర్వాత ఇదేం సార్ పరిస్థితి అని అడిగితే, నేనేం చేయమంటావు, నువ్వు అన్న టాబ్లెట్ పోగొట్టుకున్నావు అంటారు. టాబ్లెట్ నాకు ఇవ్వలేదు, నాకు ఇచ్చిన ఒక రెండు రకాలే, కానీ నాకు ఒక రకం ఇవ్వలేదు అని అంటున్నారు మెడికల్ స్టోర్లో కానీ డాక్టర్ గారు కానీ.
పూల వెంకట సుబ్బన్న మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జిల్లా ప్రధాన కార్యదర్శి, నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో నిర్వహిస్తున్న ఎన్ పరశురామ్ అనే ఆర్ఎంపీ వైద్యుడు, అతని ఆగడాలు అరాచకాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన చేసే ఫస్ట్ ఎయిడ్ కాదు, ఒక డాక్టరు పీజీలు ఎంబీబీఎస్లు చేసే అంత హోదా ఆయనలో లేకపోయి అంత హోదా చేయడం జరుగుతుంది. ఏంటంటే ఆయన డాక్టర్గా ఫస్ట్ ఎయిడ్ అంటే ఒక సూది కూడా వేయించడానికి అర్హత కాదు, ట్యాబ్లెట్లు ఒక కట్టు కట్టాల్సింది. కానీ ఈ మండల ఈ సరౌండింగ్లో సంతజూటూరు సరౌండింగ్లో చాలామంది ఆయన చేసిన అంటే ఆయన చేసిన ట్రీట్మెంట్ వల్ల కొంతమంది దాదాపు ఇక్కడ 5-6 మంది చనిపోవడం జరిగిందని తెలియజేస్తున్నారు ప్రజలు, గ్రామ ప్రజలు చాలా మంది. కానీ ఇంతవరకు ఆయన స్పందించే తీరు బాగలేదు. ప్రజల మధ్యన ట్రీట్మెంట్ సరైన రీతిలో ఇవ్వడం లేదు కాబట్టి.